Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Y S Jaganmohan రెడ్డిని నమ్ముకుంటే లైఫ్లు ఎంత స్పాయిల్ అయిపోతాయి అనేది ఆల్రెడీ మనం సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళందరి దగ్గర నుండి చూస్తూ వచ్చాం. ఇప్పుడు కొత్తగా వచ్చిన టాపిక్ కానీ లేకపోతే వాళ్ళు చేసిన దందాల్లో ఒకటి బయటకు వచ్చింది ఏంటి అంటే jabardasth ఆర్టిస్ట్ rithu chowdary, నెక్స్ట్ ఆమె భర్త Chimakurthi Srikanth ఇష్యూ. సేమ్ ఇది కూడా అంతే. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్న పాపానికి వీళ్ళిద్దరు బయటకు వచ్చారు. కాకపోతే ఇష్యూ అయితే చిన్న పెద్ద పక్కన పెడితే అక్కడ నమ్ముకోవడం అనేది ఏంటి, జగన్మోహన్ రెడ్డి అలాగే ఆయన చుట్టూ ఉన్న పెద్ద తలకాయలను నమ్ముకోవటం వల్ల వాళ్ళు సేఫ్గానే ఉన్నారు. వాళ్ళను నమ్ముకొని వాళ్ళ మీద డిపెండ్ అయ్యి వాళ్ళు ఏది చెబితే అది చేయడం వల్ల బలైపోయిన వ్యక్తుల్లో ఈ Rithu Chowdary, నెక్స్ట్ Chimakurthi Srikanth బయటకు వచ్చారు. అసలు ప్రాథమిక నివేదిక వీళ్ళిద్దరి మీద ఆరోపణలు జరిగాయి కదా, ఆ ఆరోపణల్లో ప్రాథమిక నివేదికను అధికారులు ఏం చేశారంటే ప్రభుత్వానికి సమర్పించారు. అయితే విస్తుపోయే విషయాలు ప్రభుత్వ అధికారులు గమనించారట. ప్రాథమిక నివేదికలో నూట ఆరు కోట్ల రూపాయల ఆస్తుల ట్రాన్సాక్షన్ జరిగితే ఇంకా డెప్త్గా ఎన్ని ఉంటాయి, ఇంకా లోపల ఎన్ని ఉన్నాయి, ఇంకా డెప్త్గా విచారణ చెయ్యండి అని ఆదేశాలు జారీ చేశారంట ప్రభుత్వ అధికారులు. అయితే ఇక్కడ గమనించవలసిన విషయం, ఈ Chimakurthi Srikanth అనే వ్యక్తి గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు హయాంలో నూట ఆరు కోట్ల రూపాయలకు సంబంధించిన ట్రాన్సాక్షన్స్ పాన్ కార్డ్ నెంబర్ ఇవ్వకుండా జరిపించేశాడు. అదే ఒక సామాన్యుడికైతే ఒక లక్షకి ఒక యాభై వేలు కూడా పాన్ కార్డు నెంబర్ ఉండాల్సిందే. నూట ఆరు కోట్ల రూపాయలకి పాన్ కార్డ్ నెంబర్ ఇవ్వకుండా ట్రాన్సాక్షన్స్ చేపించేశాడు. వడ్డించేవాడు మనవాడైతే విస్తరిలో ఆఖరి బంతులు ఎలా ఉంటుంది, ఫుల్గా ఉంటుంది. ఆఖరి బంతి కూడా మనదే, సూపర్ ఉంటాయి ఐటమ్స్. సేమ్ అలాగే ఉంది ఇక్కడ కూడా. అయితే ఇక్కడ జరిగిన విషయాల్లో విస్తుపోయే విషయాలు ఏంటేంటి అనేది మాట్లాడుకుందాం, ఒక్కొక్కటి మాట్లాడుకుందాం. నెక్స్ట్ నూట ఆరు కోట్ల రూపాయలు అనే విషయం ప్రాథమిక నివేదికలో బయటకు వచ్చింది కదా, అది బయట మార్కెట్ విలువ నూట యాభై ఆరు కోట్ల రూపాయలు. ఎంత తేడా! పాన్ కార్డు లేకుండా నూట ఆరు కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్స్ చేపించేశాడు. నెక్స్ట్ ఇది ఏ విధంగా చేపించాడు?
అంతకుముందు గతంలో కొనుగోలు చేసినా సరే ఆ ట్రాన్సాక్షన్స్కు సంబంధించి పాన్ కార్డ్ నెంబర్ వాడల ఇవ్వల. నెక్స్ట్ లింక్ డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, ఏదైనా ఒక భూమి కొన్నాము అంటే పూర్వం అది ఎవరికి చెందింది ఏంటి అనేది ఏమి లే, వెంటనే అప్పటికప్పుడు ఫేక్ డాక్యుమెంట్స్ కదా, వాళ్ళకి ఎంతసేపు వెంటనే సృష్టించేయటం, రిజిస్ట్రేషన్ చేయించేయడం. అయితే ఈ రిజిస్ట్రేషన్ ఇది రెండో అంశం. ఫేక్ డాక్యుమెంట్స్ అంటే లింక్ డాక్యుమెంట్స్ లేకుండా అప్పటికప్పుడే క్రియేట్ చేసుకొని దాని ద్వారా రిజిస్ట్రేషన్ చేయించేయటం, ఇది రెండోది. పాన్ కార్డు లేకుండా ఒకటి, లింక్ డాక్యుమెంట్స్ లేకుండా అప్పటికప్పుడే క్రియేట్ చేయటం రెండు. మూడోది ఏంటి అంటే ధర్మసింగ్ అనే ఈ రిజిస్ట్రేషన్ చేసే అధికారిని కిడ్నాప్ చేసి మరీ ఈ రిజిస్ట్రేషన్స్ అన్నీ చేయించారు, మూడు. నెక్స్ట్ ఇంకొకటి, ఇది కూడా ఎలా ఆయన ఊరికేం బయటికి రాల పాపం, ఆయన్ని లోపల చిత్రహింసలు పెట్టారు. ఎలా కిడ్నాప్ చేసిన తర్వాత కూడా రకరకాల బెదిరింపులు ఎలా అయితే రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేడవ తేదీన ఏం జరిగిందంటే అక్రమ ఆస్తుల కేసులో ఎన్ని ఇరికించారు. ఎవరిని? ఈ ధర్మసింగ్ని. అంతకుముందు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో నూట ఆరు కోట్ల రూపాయలకు సంబంధించిన ఆస్తులకు సంబంధించిన భూములకు సంబంధించిన రిజిస్ట్రేషన్లన్నీ చేయించారు. ఇంకా ఎన్ని చేస్తాం ఎన్ని చేస్తాము, ఇంకా నేను చేయలేను, డాక్యుమెంట్స్ సరిగ్గా లేవు, ఈ రూల్స్కి అగైనెస్ట్గా ఉన్నాయి అని అతను తిరగబట్టం వల్ల అతన్ని విపరీతంగా చిత్రహింసలు పెట్టి బెదిరించి డాక్టర్ సుధాకర్కి ఏ గతి అయితే పట్టిందో, కుటుంబ సభ్యులతో సహా ఏ విధంగా చిత్రహింసలు పెట్టామో అదేవిధంగా నీకు పెడతాము, నీ అంతట నువ్వే సూసైడ్ చేసుకునేలాగా ఉంటుంది నీ పరిస్థితి అని బెదిరించారంట. ఇక చేసేదేమీ లేక పాపం ఆయన తప్పు చేసేశారు. తప్పు చేసిన తర్వాత ఏమైందో వాళ్ళకి వీళ్ళకి ఏమైందో నెక్స్ట్ ఆయన ఏం చేశారంటే ఆ కేసు తేడా వచ్చేసరికి ఆ కేసు పెట్టారు. అక్రమాస్తుల కేసు అనేది అతని మీద, ధర్మసింగ్ మీద బనాయించారు. ఉద్యోగం పోయే. ఇక చేసేదేమి లేక ఎలాగో కూటమి ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి వచ్చేసరికి ఆయన సీఎం చంద్రబాబు నాయుడికి ఒక పెద్ద లేఖ రాశారు. ఆ లేఖలో ఎలాంటివి చెప్పారు అంటే అసలు అస్సలు నివ్వెరపోయే విషయం ఏమిటి అంటే ఈ Chimakurthi Srikanth అనేవాడు చాలా చిన్న వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న పెద్ద పెద్ద తలకాయలే ఈ స్కామ్లో ఉన్నారు. ఈ నూట ఆరు కోట్ల రూపాయలకు సంబంధించిన స్కామ్లో జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న పెద్ద పెద్ద తలకాయలు ఉన్నారు. ఇతను కేవలం బినామీ మాత్రమే. అతని భార్య రీతు చౌదరికి పరిచయాలు ఉండటం వల్ల ఆమెను కూడా ఇలాగా బినామీలుగా కొంతమందిని వాడుకున్నారు అన్నట్టుగా ఆయన లేఖలో పేర్కొనటం జరిగింది. అసలు వాళ్ళకి ఈ Chimakurthi Srikanth అనేవాడు చాలా చిన్న వ్యక్తి, దీంట్లో పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయి అన్నట్టుగా ఆయన రాసుకుంటూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి సోదరుడు వైఎస్ సునీల్ రెడ్డి, అలాగే ఆయన పిఏ కేఎన్ఆర్ అతను ఈ Chimakurthi Srikanth ఈ ధర్మసింగ్ దగ్గరికి వెళ్ళారట. వెళ్ళి మాకు విజయవాడ, రాజమహేంద్రవరం, వైజాగ్ ఈ మూడు ప్రాంతాల్లో కొన్ని వందల కోట్ల రూపాయల విలువ చేసే భూములను మాకు రిజిస్ట్రేషన్ చేయాల్సిందే, చెయ్యకపోతే డాక్టర్ సుధాకర్కు పట్టిన గతే నీకు పడుతుందని బెదిరించారు అని ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అయితే అసలు విషయం ఏంటో తెలుసా? దీంట్లో చాలా ఉన్నాయి చాలా ఉన్నాయి అంటున్నాను కదా. ఈ విషయాల్లో హనీ ట్రాపింగ్కి సంబంధించిన ఇష్యూస్ కూడా ఉన్నాయి అన్న విషయం వెలుగులోకి వచ్చింది. హనీ ట్రాపింగ్ అంటే అందరికీ తెలిసిందే. సో దీనికి సంబంధించింది ఇది కేవలం భూముల విషయం కాదు, ఇంకా డెప్త్గా వెళ్ళేసరికి లోపల చాలా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న పెద్ద తలకాయలు అంటే సోదరుడితో పాటు ఇంకా ఎవరెవరు వస్తారు అనేది తెలియాలి, ఎవరెవరు ఉన్నారు అనేది బయటకు తీయాలి. ఎప్పుడైతే ఈ ధర్మసింగ్ ఇక నా వల్ల కాదు, ఇంతకు మించి నేను చెయ్యలేను అని ఎదురు తిరిగాడో వెంటనే ఏసీబీ అధికారులతో అక్రమ ఆస్తుల కేసు బనాయించి వాళ్ళతో రైడ్ చేయించి ఆ కేసును అలా బనాయించి ఉద్యోగంలోంచి తీయించేశారు. అంతటితో ఆగారా అంటే అంతటితో ఆగల. ఇంకా ముందు ముందు ఇంకా ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి అనే విషయంలోకి బయటకు వచ్చారు. ఉద్యోగం పోయేసరికి అతను ఈ విధంగా బయటకు వచ్చి లేఖ రాశారు. అయితే చాలామంది ఆలోచించే విషయం ఏంటంటే ఇదొక్క విషయమేనా అంటే ఇదొక్కటే కాదు, ఇంకా ఉన్నాయి, దీంట్లో పెద్ద పెద్ద తలకాయలే ఉన్నారు, ఇంకా చాలా ఉన్నాయి అన్నట్లుగా తెలుస్తోంది. అయితే ఇతను చెప్తుంది ఏంటంటే ధర్మసింగ్ ఇక్కడ Rithu Chowdary మాత్రమే కాదు, ఆమెకు సంబంధించిన వాళ్ళు చాలామంది కూడా ఉన్నారు ఇందులో, ఈ స్కామ్లో వాళ్ళను కూడా బినామీలుగా వాడారు. వాళ్ళు ఎవరెవరు ఏంటి అన్నది మీరు ఎంక్వైరీ చేసుకోండి అన్నట్టుగా ఒక ఆ లేఖలో పేర్కొనడం జరిగింది. అయితే అందరూ ఆలోచించే విషయం ఒకటే ఏంటంటే ఇంకా ఎవరెవరు ఉన్నారు, ఇంకా ఎన్ని కోట్ల భూములు ఇంకా వెలుగులోకి రాకుండా ఈయన కాకుండా ఇంకెవరిని పట్టుకున్నారు, ఇంకా కొన్ని వందల కోట్ల రూపాయల విలువ చేసే భూములను కాజేశారు అనే విషయంలో ఇప్పుడు ఎంక్వైరీ జరుగుతోంది. అయితే పోలీసులు ఇది కేవలం భూములకు సంబంధించిన విషయంగా మాత్రమే కాకుండా ఇంకా డెప్త్కు వెళితే ఇంకా విస్తుపోయే విషయాలు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ హనీ ట్రాప్కి సంబంధించి ఎన్నో విషయాలు కూడా దీంట్లో ఉన్నాయి. ఇది ఒక్క భూములకు సంబంధించింది కాదు అనేది అయితే చాలామంది రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తున్నారు. అయితే ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఎలా ఆలోచిస్తోందో అనేది ఎవ్వరికి తెలియట్లా. ఎందుకంటే చాలా కేసులు ఇప్పటికే తెల్లారితే ఒక కేసు, తెల్లారితే ఒక కేసు, కూటమి ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు, ఏడు నెలల్లో ఎన్ని కేసులు బయటకు వచ్చాయి, వాటికే ఇంకా పరిష్కార మార్గాలు దొరకలా, ఎవరిని అరెస్టులు చేయలా, విచారణ విచారణ అంటూ వెళ్తున్నాయి. మరి ఇంకా ఈ కొత్తగా వచ్చే కేసుల్ని ఎక్కడ పట్టించుకుంటాం? ముందా ఉన్నాయి కదా గతంలో, అవి చూసిన తర్వాత ఇవి చూద్దాంలే అని పక్కన పెడతారో, లేదు అనుకుంటే చూద్దాం అని ఫస్ట్ ఈ భూముల దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఈ భూముల వ్యవహారంలో ఇంకా ఏమేమి వ్యవహారాలు ఉన్నాయి ఏంటి అనే దాని మీద ఎంక్వైరీ చేసి మొత్తం లొసుగులు బయటకు తీస్తారో మనకు తెలియాలంటే మనం కూడా కొంతకాలం వేచి చూడాల్సిందే.